కాకినాడ జిల్లా ఏలేరు కాల్వకు భారీ వరద ప్రవాహం కొనసాగుతోంది. ఏలేరు ప్రాజెక్టు నుంచి ఇరవై ఏడు వేల క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా వరద ఉధృతి వస్తుండటంతో కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలోని అనేక గ్రామాలు నీట మునిగాయి. రాజుపాలెంలో రెండు కిలోమీటర్ల మేర రహదారిపై వరద ప్రవాహం ఉప్పొంగుతోంది. వరద ఉధృతికి ప్రత్తిపాడు, సామర్లకోట రహదారిపై రాకపోకలు స్తంభించాయి. ఎస్ తిమ్మాపురం, రాజుపాలెం, గోపాలపట్నం గ్రామాలను వరద ముంచెత్తింది. పొలాలు ముంపునకు గురయ్యాయి. ఊళ్లను వరద చుట్టుముట్టింది. ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముంపు ప్రాంతాల్లో ఉన్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించి అధికారులు సహాయ చర్యలు అందిస్తున్నారు.
ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల బ్యాక్ ఎప్పుడో వచ్చిందంటండి. కానీ ఇప్పుడైతే మాత్రం ఇంకా అప్పటికంటే ఎక్కువ అండి ఇది. ఈ చాలామంది కుటుంబాలు కిర్లంపూడి మండలంలో ఇంచుమించు పంతొమ్మిది కుటుంబ పంతొమ్మిది ఊళ్ళండి, గ్రామాలు పంతొమ్మిది గ్రామాలు పంతొమ్మిది గ్రామాలకు సంబంధించి పద్నాలుగు గ్రామాలు ప్రత్యేకంగా మునిగిపోయాయి. అది ఏంటంటే గెద్దనాపల్లి, భూపాలపట్నం, ఎస్తిమ్మాపురం, పాలెం, గోనాడ, తామరాడ, వీరవరం, రాజుపాలెం, రామకృష్ణాపురం ప్రజలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ముక్కొల్లని, రామచంద్రపురం చాలా చాలా గ్రామాలు మునిగిపోయాయి. కానీ వీళ్ళకి మంచినీళ్ళు కానీ భోజనాలు కానీ వసతులు చాలా దారుణంగా ఉంది పరిస్థితి. వీళ్ళు ఏం చేయాలో అర్థం పాల్పోలేదు. నిన్న నాలుగు గంటల నుంచి విపరీతమైన వరద ఊరి మీదకి వచ్చేసి భూపాలపట్నం, ఎస్ఐపేట మొత్తం టోటల్ అంతా కూడా ఖాళీ చేశారు. మొత్తం ఖాళీ చేశారు.
ఏం చెప్పమంటారండి, నిన్నటి నుంచి ఒకటే వర్షం, చంటి పిల్లలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ఊరి మీద వచ్చేసింది, ఇళ్లలోకి వచ్చేసింది, గేదెలన్నీ కూడా అలా ఉండిపోయాయండి. అసలు స్టక్ అయిపోయారు, రావటానికి లేదు, చేయటానికి లేదు. గవర్నమెంట్ యాక్షన్ తీసుకుని మరి వాళ్ళని రక్షించాలని, వృద్ధులైన వారిని కాపాడాలని మనం చేస్తున్నాను. చాలా చాలా ఇలాంటి పరిస్థితి ఎప్పుడు చూడలేదండి. ఇళ్లలోకి వాటర్ వెళ్ళిపోయిందండి, మరి పాములు వస్తున్నాయి, చాలా కష్టంగా ఉంది పరిస్థితి. కాబట్టి గవర్నమెంట్ స్పందించాలని మనం చేస్తున్నాను. నిరాశ్రయులు అయిపోయారండి అందరూ కూడాను, స్పందించాలని మనం చేస్తున్నానండి.
బాగా ఎక్కువ ఉంది సార్. ఇక్కడ నాలుగు ఊర్లు తిమ్మాపురం, సుంగరాంపాలెం, భూపాలపట్నం ఎప్పుడూ లేదండి. ఈ మా భూ మా ఊరు ప్రత్యేకించి ఇంత వరద ఎప్పుడూ రాలేదండి. గత ఎనభై మూడులో వచ్చినప్పుడు కూడా ఇంత వరద రాలేదండి. ఇప్పుడు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసిందండి వరద అది. కానీ నైట్ టైం కూడా రాత్రి ఇంకా ఎక్కువ వదిలేరండి. దానికి తగ్గట్టుగా నిన్న నెహ్రూ గారు ట్రాక్టర్ మీద తిరిగి మూడు ఊర్లు కూడా తిరిగి ఎమ్మెల్యే గారు తిరిగారండి. మొత్తం అంతా తిరిగి చూశారు. వాళ్ళకి ఫుడ్ అది కూడా ఏర్పాటు చేయమంటే రోజుకు రెండు వేల మంది ఫుడ్ ఇక్కడ మనం అరేంజ్ చేసి పట్టుకెళ్తున్నాం. ట్రాక్టర్ మీద పట్టుకెళ్ళి ఇంటింటికి పంచి పెడుతున్నామండి. కానీ ఇక్కడ మనుషులు మాత్రం ఆ ఇంట్లోంచి రావడానికి ఒప్పుకోవట్లేదండి. వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా పట్టుకెళ్ళి ఫుడ్ ఇస్తున్నామండి. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసాం గెద్దనాపల్లిలో, కానీ అక్కడికి వెళ్ళడానికి ఒప్పుకోవట్లేదండి. ముందుగా ఇక్కడ సచివాలయం అని సచివాలయం దగ్గర ఏర్పాటు చేసాం, కానీ ఆ సచివాలయం మునిగిపోయిందండి. ఇది అనుకోలేదు ఇక్కడ మునిగిపోద్దని. ఇంత వాటర్ రావడం కూడా ఇది ఫస్ట్ టైం అండి. ఎనభై మూడు వరదల్లో కూడా ఇంత వాటర్ రాలేదండి. ఏలేరు బ్రీచ్ ఇక్కడ గండి కొట్టేసింది అనమాట, దానివల్ల రా ఇక్కడ వాటర్ ఎక్కువైపోయిందండి. ఇప్పుడు కూడా రాత్రి కూడా ఇంకా ఎక్కువగా పారుతానే ఉందండి.